ఇక నెక్స్ట్ టాపిక్ వెళ్దాం రాజుగారు.
గారు, ఏదైతే రాజకీయ నాయకులు ఎవరైతే చనిపోయారో ఆ చనిపోయిన రాజకీయ నాయకులకి కొన్ని లక్షలు ఖర్చు పెట్టి విగ్రహాలు సెంటర్ రోడ్స్లో రోడ్స్ ట్రాఫిక్ ఇబ్బంది కలిగేలా అన్ని లక్షలు ఖర్చు పెట్టి విగ్రహాలు పెడుతున్నారు.
యా,
కానీ ఒక 5 రూపాయలు పెట్టి పేదవాడికి అన్నం పెట్టడానికి ఎందుకండి రాజకీయ నాయకులు ఎందుకని ఆలోచిస్తున్నారండి? మరి మాట్లాడుతూ మేము పేదల పక్షపాతి అని చెప్పి అంటుంటే Vamsi గారు
లేదండి, అంటే అంటే విగ్రహాలు పెట్టడానికి ఖర్చు పెడతారండి. అంటే ఇక్కడేంటి, అది అక్కడ రాజకీయం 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 కోసం విగ్రహాలు పెడతారు. నేనండి ఒక క్వశ్చన్ అడుగుతానండి రాజుగారు. చాలామంది వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు కొంత ఇబ్బంది కలగవచ్చు కొద్దిమందికి. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా వరదలు వచ్చినప్పుడు, తుఫాన్లు వచ్చినప్పుడు, లేదా విపత్తులు వచ్చినప్పుడు, ఎక్కడైనా ప్రజలకు నష్టం జరిగినప్పుడు, లేదా విద్యార్థులకు సంబంధించి కానీ ఎక్కడైనా కానీ డొనేషన్స్ చేయటం ఎప్పుడన్నా చూసామండి? ఎవరికైనా ఇదిగో ఈ కోటి రూపాయల ఫండ్ ఇచ్చారనేది చూసామండి? ఈ 10 కోట్ల రూపాయల ఫండ్ ఇచ్చారనేది చూసామండి? ఎక్కడ మరి భారతదేశంలోనే అప్పటి ముఖ్యమంత్రులు అత్యంత ధనవంతుడైనటువంటి ముఖ్యమంత్రి, అత్యంత ధనవంతుడైనటువంటి మాజీ ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారే కదండి. వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి కదా. మరి అన్ని ఆస్తులు ఉన్నటువంటి వ్యక్తి ఎక్కడైనా దానం చేయటం చూసామండి? ఎక్కడైనా ఎవరికైనా నేను ఇప్పుడు కేరళ విపత్తు వచ్చింది దానం చేశారా? లేకపోతే ఇంకో మొన్న విపత్తు వచ్చింది ఇప్పుడు దానం చేశారా? ఆయనకి దాన గుణం అనేటువంటిది గొప్పదండి, అది అందరికీ రాదు రాజుగారు. ఆ దాన గుణం అనేటువంటి వాళ్ళు మనం చూస్తుంటాం. కొంతమంది నిజంగా చాలా సెల్యూట్ కొట్టాలనిపించింది వాళ్ళని. మనం కూడా వాళ్ళని చూసి చాలా నేర్చుకోవాలి. మనము ట్రాఫిక్లో ఆగితే లేదా ఎక్కడైనా ఉంటేనో వాళ్ళు చక్కగా వెళ్ళి ఒక విరాళం ఇచ్చొస్తుంటారు. ఎక్కడన్నా వాళ్ళు ఎక్కడన్నా కష్టం ఉందంటే అక్కడ పోయి చందా ఇచ్చొస్తుంటారు. రెండో మనిషికి కూడా తెలవనివ్వరు. నిజంగా అలాంటివి చూసినప్పుడు మనం చాలా నేర్చుకోవాలండి, మనం చాలా నేర్చుకోవాలి, ఇంకా నేర్చుకోవాలి. అలాంటిది మంచి అనేటువంటిది అలవాటు అయితే అది మనకి ఉపయోగపడుతుంది, మన పిల్లలకు ఉపయోగపడుతుంది, భవిష్యత్ సమాజం మొత్తం మారుతుంది. మనం మారకుండా, మన ఆలోచనలు మారకుండా సమాజం మారాలి, వాళ్ళు మారాలి, వీళ్ళు మారాలంటే అది కరెక్ట్ కాదు కదా. మన దగ్గర నుంచే మార్పు మొదలవ్వాలనేటువంటి దానికి ఒక మంచి సంకేతం అనేటువంటి దాన్ని చూడాలండి. సరే, ఇవన్నీ ప్రజలు గమనిస్తుంటారండి, అది ముఖ్యం. సరే, ఈ అన్నా క్యాంటీన్లకు సంబంధించినటువంటి దాంట్లో మనం కూడా భాగస్వామ్యం అవుదాం, మనం కూడా దానికి ఎలా చేయాలి ఏంటనేది కూడా ఒక ఆలోచన చేసి మన వంతు సహాయాన్ని కూడా మనం అందించేటువంటి దృక్పథంతో మనం కూడా ముందుకు వెళదాము రాజుగారు.
తప్పకుండా. ఎస్.